హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, మీరు తమ్నైలో చూస్తుంటారు కదా, మినపగారెలండి. చాలా టేస్టీగా పొంగుతూ మనం హోటల్లో ఎలా తెచ్చుకుంటామో అలా తయారు చేసుకోవాలంటే ఈ చిన్న చిట్కా పాటించి మీరు కూడా తయారు చేసుకోండి. మనకు తెలియక ఇలా చేసాము, కానీ ఇప్పటి నుంచి మాత్రం ఇలా చేయండి. మీకు హోటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదండి, అంత టేస్టీగా ఉంటాయి మినపగారెలు. ఎలా తయారు చేయాలనో చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ముందుగా ఒక కప్పు నిండా, అంటే పావు కిలోకి ఎక్కువగా ఉంటాయండి మినప మినపగుండ్లు తీసుకున్నాను. ఇవి ఒక బౌల్లో వేసుకొని శుభ్రంగా కడగాలండి. ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే దీంట్లో వాటర్ వేసుకొని శుభ్రంగా కడగాలి. చాలా టేస్టీగా ఉన్నాయండి ఉంటాయండి, పొంగుతూ చాలా బాగా వస్తాయి. అసలు హోటల్లో కంటే సూపర్గా ఉంటాయండి టేస్ట్, ఆయిల్ పీల్చుకోకుండా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే రెండు మూడు సార్లు ఇలా శుభ్రంగా నీళ్ళన్నీ కడిగేసి వంచేసుకోవాలి. అంటే నీ బాగా శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంచేసి పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఈ మినప గుండ్లకు నానేటట్టు నీళ్లు పోయాలండి. అంటే మనము ఇవి మునగ ఇవి మునిగిన తర్వాత ఇంకా పైనికి చాలా పైనికి నీళ్లు పోస్తే అవి బాగా ఉబ్బి నానతాయండి. నాని మామూలుగా మొత్తం ఇప్పుడు చూడండి కిందికే ఉన్నాయి కదా, నానేసరికి ఎక్కువగా అయిపోతాయి. చూడండి, ఇలా ఒక ఆరు గంటలు నానబెట్టాలంటే ఆరు నుంచి ఏడు గంటలు నానబెట్టేసేయాలి ఈ మినపగుండ్లని. ఇప్పుడు వడబోసుకోవాలి. ఒక స్ట్రైనర్ తీసుకొని వడబె వడబోసేయండి. ఇప్పుడు ఇలా వడబోసుకున్న తర్వాత, ఎందుకు వడబోసానంటే మనం నీళ్ళు ఎక్కువగా వేసుకున్నామంటే మనం మిక్సీ పట్టేటప్పుడు గారెలు లూజ్ అయిపోతాయి. అంటే గారెలు కానీ వడలు కానీ అంటారు కదా, పిండి లూజ్ అయితే ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది. అందుకోసం అనేసి ఇలా వడబోసుకొని దీంట్లో మనకు కావాల్సినంత ఒక కొద్దిగా అండి, అంటే ఇది ఒట్టిగా ఉంటే తిరగదు కదా, అందుకోసమని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోండి, లేదంటే రోలు ఉంటే రోట్లో రుబ్బుకోండి, ఎలా అయినా సరే. ఇదిగోండి, ఇలా పిండి ఇలా వచ్చేటట్టు, మరీ జారుడుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా వచ్చేటట్టు మిక్సీ పట్టేసుకోవాలి. మొత్తం ఈ మినపగుండ్లన్నీ మిక్సీ పట్టేసి ఇలా పిండిని తీసి పక్కకు పెట్టేసుకుందాము. చూడండి, మొత్తం పిండిని అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదిగో చూడండి, కన్సిస్టెన్సీ ఇలా వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనము ఇంకా ఏం వాటరు ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని మనం రెండుసార్లు మిక్సీకి వేసినాం కదా, ఈ పిండి అంతా కలిసేటట్టు బాగా కలపండి. అంతా మొత్తం మనం వేసిన పిండి అంతా కలిసేటట్టు కలిపిన తర్వాత ఇది నేను ఎప్పుడు నానబెట్టానంటే మధ్యాహ్నం నానబెట్టానండి. అంటే మధ్యాహ్నం త్రీకి ఫోర్కి అలా నానబెట్టేసి నైట్ టెన్కు మిక్సీ పట్టినానండి. మిక్సీ పట్టేసి చూడండి ఇలా మూత పెట్టేసి మార్నింగ్ వరకు ఇలానే పెట్టేసినామంటే చూడండి ఎలా పొంగి ఎంత బాగా వచ్చేసిందో. మనం పిండి పట్టినప్పుడు దీనికి పావు కప్ పావు ఉండిందండి, ఇప్పుడైతే ఫుల్గా వచ్చేసింది చూడండి. దీంట్లో ఇప్పుడు వంట సోడా, తర్వాత సాల్ట్ వేసుకోవాలి. అంటే టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక చిన్న చిటికెడు కంటే కొంచెం ఎక్కువ సోలా పొడి వేసుకోవాలి. వేసుకొని చూడండి పిండి చూడండి ఎలా అంటే మనం పొంగుతుంది కదా బుర్ర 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 అలా పొంగి స్పాంజ్ మాదిరి అయిపోయిందండి పిండి. ఎంత క్వాంటిటీ వచ్చింది చూడండి. ఇలా రావాలండి పిండి. ఇప్పుడైతే బాగా కలిపి ఈ పిండిని అంతా మళ్ళీ పొంగింది కదా అదంతా మామూలుగా వచ్చేటట్టు కలిపేసుకోవాలి. చూడండి పిండి ఇలా వచ్చేసింది. ఇప్పుడు మనం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, మీకు ఇష్టమైతే దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, లేదంటే తోటకూర ఉంటే తోటకూర అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్ వడలు చేస్తున్నానండి, ఏమి వేయట్లేదు. ప్లెయిన్ వడలతో ఇలా చాలా టేస్టీగా నేనైతే ఇది నాటుకోడి చికెన్ లేక్ చేసినానండి, అందుకోసమని ఏం వేయలేదు. చూడండి ఇలా చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి. ఇలా ప్లెయిన్ వడలు తయారు చేసినాను. ఈసారి అన్నీ వేసి ఆకుకూర కూడా వేసి తయారు చేస్తాను ఇంకొకసారి. ఇలా వేసేసుకోవాలండి. నేను ఏ ఏ కవర్ పైన కానీ ఆకు పైన కానీ దేని మీద ఏను చేత్తోనే ఒత్తి వేస్తానండి. అంటే మనం చేతికి కొద్దిగా తడి చేసుకొని ఇప్పుడు మనం పిండిని రెడీ చేసుకున్నాం కదా, ఆ పిండిని చేతిలోకి తీసుకొని ఇలా అంటే ఉంట వచ్చేస్తుందండి. ఇలా అనుకొని మధ్యలో వడకు అంటే మేము వడలు అంటామండి, ఈ వడకు గా చిల్లు పెడితే ఇంకా ఆయిల్లో వేసేసుకోవడమే. ఇలా వేసేసుకోవాలండి అన్నీ. ఇప్పుడు చూడండి ఇలా వేసినాం కదా, ఎంత బాగా పొంగినాయి చూడండి. ఏమి వేయలేదు, వంట సోడా కొద్దిగా వంట సోడా వేసినాను. ఈ చిట్కా ఏంటంటే మనం మామూలుగా అయితే అందరూ అప్పటికప్పుడు మిక్సీ పట్టేసుకొని వడలు వేస్తారు, అలా వేయొద్దండి. మామూలుగా ముందు రోజే ప్రిపరేషన్ చేసుకొని వడపిండికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వేసుకోండి. లేదంటే మీరు మార్నింగ్ వేసుకోవాలనుకుంటే వడలు నైట్కి అదే ఇలా నేను చేసినట్టు చేసుకోండి. ఆఫ్టర్నూన్కి వడలకు వేసుకోవాలనుకుంటే మాత్రం నైట్ నానబెట్టేసి మినప్పప్పుని ఉదయం మిక్సీ పట్టేసుకొని మధ్యాహ్నం వడలు వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల పిండి బాగా పులుస్తుంది అనమాట. అప్పుడు వడలు స్పాంజ్ మాదిరి చాలా టేస్టీగా వస్తాయి. ఇలా పొంగుతూ వస్తాయండి. మనం హోటల్లో చేసిన దాని మా హోటల్లో తెచ్చుకుంటే బయట నుంచి ఎలా ఉంటాయో అలా వస్తాయి. చూడండి ఇప్పుడు ఇలా కాగిన తర్వాత తీసే తీసి పక్కకు పెట్టేసుకోవాలండి. ఒక టిష్యూ ఉండే పేపర్లో వేసేసుకున్నామంటే ఏదైనా ఆయిల్ ఉన్నా పీల్చేస్తుంది. ఇలా వేసేసుకోవాలి. మిగతా వడలు కూడా అన్నీ ఇలానే వేసేసుకోవాలండి. చూడండి నేను చేతితోటే వేస్తున్నాను, ఏం కవర్ కానీ ఆకు కానీ ఏమీ వాడట్లేదు, డైరెక్ట్గా ఇలానే వేసేస్తున్నాను.
మనకు ఎంత పెద్ద వడలు కావాలంటే అంత పెద్ద వడలు వేసుకోవచ్చండి. మనం బయట హోటల్లో ఇడ్లీ వడ తెచ్చుకుంటాం కదా, అలా బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా చేసుకోండి వడల్ని. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా చేసి పెట్టండి, చాలా బాగున్నాయని మెచ్చుకుంటారు. అంత బాగుంటాయండి ఇవి. ఆయిల్ అస్సలు పీల్చుకోవు, ఆయిల్ చాలా తక్కువగా పీలుస్తుంది. అంటే పిండి ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఆయిల్ అనేది చాలా తక్కువగా పీలుస్తుందండి. అందుకోసం అనేసి ఆయిల్ తక్కువగా ఉంటుంది. ఇది మనం సాంబార్ లేక కానీ, పచ్చడి లేక కానీ, లేదంటే నాటుకోడి చికెన్ లేక కానీ, లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా కానీ ఎలా అయినా చేసుకోండి, అది మీ ఇష్టము. సూపర్గా ఉంటాయండి వడలు. నేనైతే వడలు చేసిన రోజు మాత్రం ఇంకా మా ఇంట్లో పండగే పండగ, చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో అయితే. చూడండి, ఇలా అన్నీ తయారు చేసి పెట్టేసుకోవాలి. ఇంకా చూడండి, ఇప్పుడైతే నేను తీసి చూపిస్తాను. అస్సలు ఆయిల్ పీల్చుకోవండి. మనం కలర్ ఇంకా కొద్దిగా ఇంత బ్రౌన్ కలర్ వద్దనుకుంటే ఇంకా కొద్దిగా ముందుగానే తీసి పెట్టుకోండి. కానీ ఈ కలర్ వస్తే బాగుంటాయి వడలు అన్నమాట. మేమైతే మినపగారెలు అంటారు, వడలు అంటారు. మా సైడ్ అయితే వడలనే అంటారు, కొన్ని సైడ్లు అయితే మినపగారెలు అంటారు. చూడండి, నేను ఇలా చూడండి ఎంత స్పాంజ్ మాదిరి ఉన్నాయండి. లోపల బాగా కాగుతాయి, ఆయిల్ తక్కువగా పీలుస్తుంది. చూడండి, అసలు ఆయిలే పీల్చలేదు ఎక్కువగా. ఇంకా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి.